సోమాజిగూడ హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఆ, వచ్చినటువంటి మీడియా మిత్రులకందరికీ స్వాగతం. ఈ సమైక్య క్రైస్తవ వేదిక అనేటటువంటి పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు అందరూ ఆ, ఏకీకృతమై గత వారం రోజులుగా మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా వైరల్ అవుతూ అనేక వాదోపవాదాలకు దారి తీస్తున్నటువంటి ప్రముఖ క్రైస్తవ పాస్టర్ గారు, మేధావి అయినటువంటి శ్రీ ప్రవీణ్ పగడాల గారి అనుమానాస్పద ఆకస్మిక మృతి సంబంధమైనటువంటి విషయాలు. వీరు I A S officer, retired from Andhra Pradesh government as a secretary. So అపారమైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్గా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు. ఆ, వారు నా రైట్ సైడ్నే ఉన్నారు. ఆ తర్వాత అక్కడ మేడం విద్యా స్రవంతి గారు, డాక్టర్ విద్యా స్రవంతి గారు అందరికీ దాదాపుగా తెలిసే ఉంటుంది ఇక్కడ. ఆ, ప్రముఖ క్రైస్తవ విద్యావేత్త, ఇక్కడ హైదరాబాదే కాదు అనేక పారిశ్రమలు, అనేక ఇండ బిజినెస్లో చాలా ఆ, క్రి- క్రిస్టియన్స్ బిజ క్రిస్టియన్ బిజినెస్ ఉమెన్లో చాలా పేరెన్నికైనటువంటి వాళ్ళు, క్రైస్తవ సమస్యల్ని ఎక్కువగా ఫైట్ చేస్తున్నటువంటి వారు. ఆ తర్వాత పక్కన బిషప్ సింగం గారు ఉన్నారు. ఆయన ఇండిపెండెంట్ చర్చెస్ బిషప్గా ఆ, ఉన్నారు. వారు క్రైస్తవ సమస్యల మీద చాలా ఫోకస్డ్గా పనిచేస్తున్నారు. మోహన్ బాబు గారు, I Mohan Babu గారు ఉన్నారు ఇక్కడ. వారు క్రైస్తవ ప్రముఖ నాయకులు ఇక్కడ. ఆ, వారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ తర్వాత పాస్టర్ గారు లూథరన్ ఆ, the చర్చిని రిప్రజెంట్ చేస్తున్నారు, పాస్టర్ జీవన్ కుమార్ గారు. వీరు parish pastor, Lutheran church at Lakdikapul. Bishop గారు రాలేకపోయారు. ఆ బిషప్ గారు అక్కడ ఒక కేసులో ఉండటం వలన ఆయన రాలేకపోయారు. వారిని వీరు రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఆ, అలాగే రాజీవ్ సాగర్ గారు ఉన్నారు. ఆయన సామాజిక ఆ, వేత్త, ఆయన ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మేడం పాస్టర్ గారు ఉన్నారు, ఆ, ఆ, సాతూరి Angela Veronica, additional pastor, Lakdikapul A L church. ఆ తర్వాత ఆ, సుధీర్ అడ్వకేట్ గారు, ఆ, రండి, మీరు కూడా రండి సార్, చూడండి చూడండి. ఓకే, ఇంకా వెనకాల ఎంఎన్ రావు గారు ఉన్నారు, Lutheran church Lutheran council member. ఇంతకుముందు ఆయన లూథరన్ యాక్టివ్గా ఉండేవారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ కోసమే కొంత వెయిట్ చేయటం జరిగింది. సో ఇప్పుడు వచ్చినంత వారు అంతటి మేము ప్రార్థన. అక్కడ సాల్మన్ గారు ఉన్నారు, ఆ, వారు కూడా ప్రముఖ క్రైస్తవ నాయకులు. అయితే ఇక్కడ ఆ, మొట్టమొదటిగా నేను క్లారిఫై చేయాల్సింది ఏమిటంటే, ఇక్కడ ఇది సమైక్య క్రైస్తవ వేదిక. ఏ విధమైనటువంటి పొలిటికల్ ఎఫిలియేషన్ కానీ, లేకపోతే ఏ విధమైనటువంటి మత సంబంధమైన ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గ్రూప్ కానీ దీంట్లో లేదు. అందరూ కలిసి ఉన్నటువంటిది. ఇక్కడ ఉద్దేశం కేవలం పగడాల ఆ, ప్రవీణ్ గారి మృత్యువుకు సంబంధించినటువంటి విషయాలు మాత్రమే మాట్లాడతాం. ఇక్కడ ఎలాంటి పొలిటికల్ ఎజెండా ఇక్కడ ఎవరికి లేదు. We are not representing any political party, nor we are criticizing any political party. Okay, అది కేవలం ఒక క్రైస్తవ వేదికగా మాత్రమే దీన్ని ఇక్కడ మేము ప్రజెంట్ చేస్తూ ఉన్నాం. సో మనకు అందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా ఆ, ప్రవీణ్ పగడాల గారి ఆకస్మిక మరణం సంచలనం సృష్టిస్తూ ఉంది. కూడా ఆయనకి ఆ అభిమానులు ఉండటం వలన అనేక చోట్ల దీని సందర్భంగా ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి, కండోలెన్సెస్ మీటింగ్ జరుగుతూ ఉన్నాయి, ప్రేయర్ మీటింగ్ జరుగుతూ ఉన్నాయి. యావత్ ప్రపంచమంతా కూడా ఈ కేసులో ఏం జరుగుతుంది అనేటటువంటి ఉత్కంఠతతోటి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ కేసులో ఇది ఎందుకు ఇంత జరుగుతుందంటే, కేవలం ప్రవీణ్ పగడాల గారి యొక్క వ్యక్తిత్వం, ఆయన క్రైస్తవ సమాజానికి చేసినటువంటి సేవ, ఒక సోషల్ వర్కర్గా, ఒక మేధావిగా, ఒక పాస్టర్గా, ఒక స్పీకర్గా, ఒక డిబేట్లో ఉన్నటువంటి క్రైస్తవ సమస్యల్ని ప్రస్తుతించేవారిగా ఆయనకున్నటువంటి ఆ యొక్క ఆ, విపరీత విపరీతమైన పాపులారిటీ దీనికి కారణమని చెప్పేసి నేను మీ అందరికీ ఆ, విన్నవించుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత దీంట్లో మన ఉద్దేశం ఏంటంటే, సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ జరిగి, ఇంపార్షియల్ ఇన్వెస్టిగేషన్ జరిగి, దాంట్లో యాక్చువల్గా ఈ అనుమానాస్పదమైనటువంటి మృత్యువుకి కారణం ఏంటో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ బయట పెట్టాలి అనేది మా యొక్క కోరిక, మా యొక్క డిమాండ్. అయితే ఆ సంఘటన జరిగినప్పుడు అనేక మంది ఆ, క్రైస్తవ సోదరులు కానివ్వండి, లేకపోతే యాక్టివిస్టులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇది ఈ అనుమానాస్పద స్థితిలో మృతి చెందటం అనేది ఇది యాక్సిడెంట్ కాకపోవచ్చు, యాక్సిడెంట్ కాకుండా దీంట్లో ఆ, మృత్యు వెనక ఏదో కుట్ర జరిగి ఉండవచ్చు, లేదా హత్య కూడా జరిగి ఉండవచ్చు అనేటటువంటి అనుమానాలు వ్యక్తం చేశారు. అందుకనే ఆ రోజు చాలామంది వేల సంఖ్యలో అక్కడ పోస్ట్ మార్టం చేసేటప్పుడు హాస్పిటల్ దగ్గర కానీ పోలీస్ స్టేషన్ దగ్గర కానీ అందరూ గుమిగూడారు అక్కడ. ఎందుకంటే దీనికి కారణం, బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈ మధ్య కాలంలో క్రైస్తవుల మీద, క్రైస్తవ చర్చీల మీద, క్రైస్తవ ప్రాపర్టీల మీద అనూహ్యంగా దాడులు పెరుగుతూ వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఆయనను వ్యక్తిగతంగా కొంతమంది చంపుతామని బెదిరించినట్టుగా కూడా సోషల్ మీడియాలో వచ్చింది. కాబట్టి ఆయన ఎవరైనా టార్గెట్ చేసి ఆయన హత్య చేసి ఉంటారేమో అన్నటువంటి అనుమానంతో అందరూ కూడా చాలా క్యూరియాసిటీ తోటి అక్కడికి రావటం జరిగింది. అయితే పోలీసులు ఆ రోజు అంటే అది ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల తర్వాత ఈ సంఘటన జరిగినట్టుగా తెలుస్తూ ఉంది సీసీటీవీ ఫుటేజీల మా ద్వారా. అయితే పోలీసులకి మరుసటి దినం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో వన్ వన్ టూ మీద వారికి సూచన అందటం, ఆ తర్వాత పోలీసులు రావటం, అక్కడ ఘటనా స్థలాన్ని చూడటం, ఆ తర్వాత అక్కడ డెడ్ బాడీని అవన్నీ తీసుకొని వెళ్ళటం అన్నీ జరిగినాయి. అది మామూలుగా పోలీసు వారు చేసే ప్రక్రియ అంతా కూడా జరిగింది. అయితే సోషల్ మీడియా వేదికగా అనేక మంది అనేకమైన అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్న సందర్భంలో ఎస్పీ గారు, కలెక్టర్ గారు అక్కడ ప్రతిస్పందించి, ఈ లోపల ముఖ్యమంత్రి గారు, ఆ తర్వాత ఇంకా ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా నిష్పక్షంగా ఇన్వెస్టిగేషన్ కోరుతున్నటువంటి క్రైస్తవ లీడర్స్ అంతా కూడా సరైనటువంటి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ జరుగుతుందని చెప్పేసి మేము ఆశించాం. అయితే అనుమానించట్లేదు ఇప్పుడు కూడా. ఆ తర్వాత ఎస్పీ గారు కానివ్వండి, ఐజీ గారు కానివ్వండి, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అక్కడ రాజమండ్రిలో పెట్టి వాళ్ళు కొన్ని సీసీటీవీ ఫుటేజీలను ఆ రెండు మూడు రోజుల్లో వాళ్ళు కలెక్ట్ చేసిన సీసీటీవీ ఫుటేజీలని, షార్ట్ పిఎం రిపోర్ట్ని చెప్పుతూ వారు కొన్ని ఇవన్నీ చెప్పారు. ఇది ఫైనల్ కాదు, మాకు ఇంకా ఒక నిర్ధారణకు మేము రాలేదు, కారణం ఏంటనేది దీంట్లో ఇంకా ఫుల్ పోస్ట్ మార్టం రిపోర్టు రావాల్సి ఉంది. అలాగే ఇంకా సీసీటీవీ ఫుటేజీలు కూడా మాకు ఆ దారి మొత్తంలో తీసాం, కానీ విజయవాడలో తీయవలసినటువంటి ఒక మూడు నాలుగు గంటల మధ్యలో గ్యాప్ అక్కడ ఉంది. అది ఎక్కడ ఉన్నారనేది విజయవాడలో సీసీటీవీ ఫుటేజీలు మేము కలెక్ట్ చేయాలి అని చెప్పారు. అది మేము కలెక్ట్ చేస్తున్నాం. ఇవన్నీ రాగానే మరొకసారి మేము ప్రెస్ మీట్ పెట్టి మేము విషయాలన్నీ కూడా ప్రెస్ ముందుకు ప్రజలకు తీసుకెళ్తాము అని చెప్పారు. అనేక సీసీటీవీ ఫుటేజ్ యొక్క వీడియోస్ వైరల్ అయినాయి సోషల్ మీడియాలో. ఆ ప్రవీణ్ పగడాల గారిని ఒక రోడ్డు సైడు తాగుబోతుగా చూపించటానికి ఒక ప్రయత్నం ఇక్కడ జరిగింది. ఇప్పటికీ కూడా ఏంటంటే ఆ ప్రయత్నం, ఆయన తాగి అట్లా ఆ మత్తులో బండి నడపటం వలన యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు అని చెప్పేసేటటువంటి ఒక నరేటివ్ని సోషల్ మీడియా వేదికగా వైరల్ చేసి దాన్ని పనిగట్టుకుని చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఈ వేదిక ముఖంగా నేను అందరితో రిక్వెస్ట్ చేసేది, నివేదన చేసేది అంటే మా అందరి తరపున ప్రవీణ్ పగడాల గారు చాలా ప్రాముఖ్యమైనటువంటి మేధావి, చాలా ప్రాముఖ్యమైనటువంటి క్రైస్తవ నాయకులు, ప్రాముఖ్యమైనటువంటి పాస్టరు. ఆయన ఎరిగినటువంటి వాళ్ళు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అనేక రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ కూడా ఉన్నారు.
టీవీ మాధ్యమం ద్వారా కానివ్వండి, యూట్యూబ్ల మాధ్యమం ద్వారా కానివ్వండి, ఆయన గుర్తుపట్టిన వాళ్ళు దాదాపుగా ఎవరు ఉండరు. అలాంటి వ్యక్తి రోడ్డు మీద వెళుతూ వెళుతూ వైన్ షాపులో వైన్ బాటిల్స్ కొనుక్కొని రోడ్డు మీద కూర్చొని తాగి బండి నడపలేక అలిసిపోయి ఎక్కడో రోడ్డు పక్కన పార్కులో రెస్ట్ తీసుకొని ఆ ఫుట్పాత్ మీద కూర్చొని వెళతారని చెప్తే అది నమ్మటానికి ఏ ఎవరు కూడా, అంటే చదువు సంధ్య లేని ఏ పామరుడు కూడా దాన్ని ఎవరు కూడా నమ్మటానికి సిద్ధంగా ఉండరు. ఇది అందరూ ఆలోచించవలసినటువంటి విషయం. అయితే మేము ఈ ప ఈ ఈ మీటి ప్రెస్ మీట్ ద్వారా రెండు రకాలైనటువంటి మాటలను ఇక్కడికి తీసుకొని రావాలనుకుంటున్నాం. మొదటిది, క్రైస్తవులోనే క్రైస్తవుల్లో కూడా అనేక మంది యాక్టివిస్టులు, యువ పాస్టర్లు కొంతమంది, యూట్యూబర్లు కొంతమంది అనేక అనేకమైనటువంటి అనవసరమైనటువంటి ఈ మీడియా, సోషల్ మీడియాలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ వాళ్ళ వాళ్ళ పాండిత్యాన్ని ప్రకటిస్తూ వాళ్ళు అనేకమైనటువంటి స్పెక్యులేటివ్ స్పెక్యులేషన్ని ఈ మీడియాలో పెట్టారు. ఒక రకంగా కొంతమంది అతి ఉత్సాహంతో ఇతరుల మత మత మనోభావాలని కించపరిచే రకంగా మాట్లాడారు. అది మేము ఒప్పుకుంటాం. ఎవరైనా సరే క్రైస్తవ యువకులు కానీ, క్రైస్తవ నాయకులు కానీ, పాస్టర్లు కానీ, లేకపోతే మీడియా వాళ్ళు, క్రైస్తవులుగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇతర మతాలను కించపరుస్తూ, ఇతర మతాలని వాళ్ళని వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఆ క్రైస్తవులుగా కాకుండా అన్క్రిస్టియన్ లైక్ బిహేవియర్ చేశారని చెప్పేసి వారందరినీ కూడా మేము ఈ పత్రికాముఖంగా కూడా ఖండిస్తున్నాం. దాన్ని దాన్ని మేము ఏమాత్రం కూడా సమర్థించట్లేదు. అయితే ప్రవీణ్ పగడాల గారి మృత్యు వెనుక హత్య ఉందేమో అని అనుకుని అనుమానాన్ని వ్యక్తం చేస్తున్న సామాన్య క్రైస్తవుడి మనోభావాలను కూడా మేము గౌరవిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆయన మీద ఉన్న అభిమానం కొద్దీ జరిగినటువంటి సంఘటన, దాని వెనుక ఉన్నటువంటి అనేకమైనటువంటి సందర్భాలు, జరుగుతున్నటువంటి విషయాలు, వీటన్నిటి బ్యాక్గ్రౌండ్లో నమ్ముతారు. అలాంటి అనుమానం రావటానికి అవకాశం ఉంది. దాన్ని బట్టి దాన్ని క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసులకు ఉంది. పోలీసులు చేస్తాము అని కూడా పోలీసు వారు ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ ఆ యొక్క ప్రెస్ మీట్లో చెప్పారు. చెప్పిన తరువాత ఎవరి దగ్గరైనా ఏదైనా కానీ అటువైపు కానీ ఇటువైపు కానీ ఎవిడెన్స్ ఉంటే ఆ ఎవిడెన్స్ని పోలీసులకు అప్పచెప్పి ఆ పోలీసుల ఇన్వెస్టిగేషన్కి ఇస్తే చాలా బాగుండేది. అలా కాకుండా దాన్ని వైరల్ చేసి అనేక అనేక అనేకమైనటువంటి వాళ్ళు చెబుతున్నటువంటి ఆ సీసీటీవీ ఫుటేజీలని వైరల్ చేసి ఒక రకంగా ప్రవీణ్ పగడాల గారిని ఆయన యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం జరిగింది. దీన్ని కూడా మేము ఈ సదస్సు మూలంగా పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ రెండు కూడా మేము యాక్సెప్ట్ చేయట్లేదు.